మన మా అన్న బిడ్డ రేణుక ఇంట్లో అందరం గ్యాదర్ అయ్యి ఈ యాభైవ సంవత్సరం గోల్డెన్ జూబ్లీ వివాహోత్సవము మా అన్న వదిన జరుపుకోవడానికి చాలా సంతోషము. మాది మంచి పెద్ద కుటుంబం ఉండే, ఏడుగురు అన్నదమ్ములు, నలుగురు అక్కయ్యలు. మేము నలుగురం సొంత అన్నదమ్ములము. మా బాపులు అందరు పోయినరు, పెద్దమ్మలు అందరు పోయినరు. ఇంత ఇంతకుముందు ఇంతకుముందు ఒక కుటుంబం అంటే ఎంతోమంది ఇంట్లో కలకలలాడుతుండే. ఇవాళ రేపు అంతా కమర్షియల్ అయిపోయింది. కానీ మా చీటోళ్ళ దానిలో మాత్రం బాపుల కొడుకులు కానీ బాపుల కానీ అందరము మా చీట్ మాకు మేము చెప్పుకుంటూ పెద్దరికం కాదు, కానీ అన్నదమ్ములము లెక్క కాదు, ఒక ఫ్రెండ్స్ లెక్క కలిసి కలిసి ఉందాం. రమేష్ అన్న కానీ రాపుతన్న కానీ ప్రతి ఇంట్లో ఏ అన్నదమ్ములు ఉన్నా కానీ అందరం గ్యాదర్ అయ్యి ఒక ఎవరికి ఒకరు నేను పెద్ద చిన్న అని గర్వం లేకుండే రాపుతన్న కానీ నారాయణ కానీ ఎంత ముద్దు ప్రేమలు ఒక్కొక్కరు అందరి సత్యనారాయణ సాబ్ అంత పెద్ద ఏసీ జనరల్ సెక్రటరీ కానీ ఎంత మందిలో ఉండని బాబు రారా అని పిలుస్తుండే. అంటే మా చీటి వంశంలో మా బాబులు పెంచిన పోషకం అన్నట్టు అది. ఇక మా నలుగురు సొంత అన్నదమ్ముల కల్లా పెద్దవారు పోయినరు, చిన్నవారు పోయినరు. ఇక మేమిద్దరం ఉన్నాం. మేమిద్దరం ఇక మా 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 ఇద్దరు ఇట్లా ఎవరం పోతామో ఏం కథో కానీ ఎప్పుడైనా ఎవరైనా పోవుడే, కానీ చాలా ఆప్యాయంగా ఉంటాం మేమిద్దరం. అది మా దేవుడిచ్చిన వరము, అమ్మ నాన్న పెంచుగా పోషక.
నే- నేను మాత్రం చిన్నప్పుడు బాగా గొడవ పెద్దగానాక బాగా ప్రేమలు అయిపోయినాయి మాకు.
మా ఇప్పుడు ఇప్పుడు ఈ కుటుంబం ఈ మాత్రం ఉన్నా అంటే మా పెద్దక్క ప్రమీలక్క ఆధ్వర్యాన్ని మా కుటుంబం అంతా పోషక ఉన్నది.
నేను అక్క అక్క
ఇక అంటే పోతూ ఉండు ముచ్చట కాదు, కానీ ఇక ఎట్లుంటుందో మా ఇక ముందు చూపు మాకు మా మేమే జీర్ణించుకోలేకపోతున్నాం ఏ విధంగా ఎట్లుంటామో అని. ఎందుకంటే ఉన్నంత లే అందరం ఇప్పటికి కూడా ఇట్లా ఆప్యాయత ఉన్నందుకు చాలా సంతోషము. మా అక్క ఇప్పుడు పెద్ద కుటుంబంలో మాకు దేవత ఇప్పుడే అక్కయ్య బట్టే ఈ మాత్రం ఇట్లా కలిసి ఉన్నాము. ఇలాగే ఎప్పుడు కూడా కలిసి ఉంటామని చెప్పి అందరి సమక్షంలో మేము కోరుతున్నాం.
వెనక తల్లి.
ముఖ్యంగా మా చీటోళ్ళమే ఓలకోలం బాగా ప్రేమ మాకు, అదే మాకు దేవుడిచ్చిన వరం.